హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అన్ని ఆకుకూరలతో కలిపి ఒక వంట వండితే అది ఇంకెంత బాగుంటుందో. Gongura is the main ingredient అనమాట. సో దాంతోపాటు ఈ ఆకుకూరలన్నీ కలుపుతాము. ఆవాలు వేసుకుందాము. ఇది కూడా కొంచెం ఫ్రై అవనిద్దాము, ఆ పచ్చి వాసన పోయే వరకు. హాయ్ అండి, welcome to Singer Vijayalakshmi channel. ఈరోజు మరొక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. బేసిక్గా ఆకుకూరలు ఆకుకూరలు ఎంత హెల్తీయో మనందరికీ తెలుసు. ఆకుకూరల్లో ఏ విటమిన్, కాల్షియం, ఐరన్, మనకు కావాల్సిన అంటే మన శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ చాలా చాలా ఉన్నాయి. సో అలాంటిది సో అలాంటి ఆకుకూరలు అన్నీ అంటే రకరకాల ఆకుకూరలు అన్నీ కలిపి ఒక వంట వండితే అది ఎంత హెల్తీగా ఉంటుందో మీరు ఆలోచించండి. సో ఇవాళ నేను చేయబోయేది అదే అనమాట. దీనికి ఒక పేరంటూ లేదు, కలగూర గంప అనుకోవచ్చు. ఎందుకంటే అన్ని రకాల ఆకుకూరలు కలిపి ఒక వంటకం తయారు చేస్తున్నాను. చాలా చాలా హెల్తీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో దీంట్లో బేసిక్గా ఏంటంటే మనం ఆకుకూరలు ఏవన్నా తీసుకోవచ్చు అనమాట. పాలకూర, చుక్కకూర, తోటకూర, ఇంకా ఇదేంటి గంగవాయల కూర, పొన్నగంటి కూర, మెంతి కూర, అలాగే ఇంకా చాలా రకాల ఆకుకూరలు ఉంటాయి కదా, అవి ఏమైనా తీసుకోవచ్చు అనమాట. బట్ మెయిన్గా దీంట్లో ఎక్కువగా కావాల్సింది గోంగూర. Gongura is the main ingredient అనమాట. సో దాంతోపాటు ఈ ఆకుకూరలన్నీ కలుపుతాము. అయితే ఆకు సపోజ్ ఈ పాలకూర కానీ చుక్కకూర కానీ ఒక రెండు కట్టలు తీసుకున్నాం అనుకోండి, మూడు కట్టలు తీసుకున్నాం అనుకోండి, అన్నీ ఆ పాళ్ళల్లో ఉంటే గోంగూర మటుకు ఎక్స్ట్రా కావాలన్నమాట, డబల్ కావాలి. So gongura is the main ingredient. గోంగూరతో వచ్చే పులుపు దాంతోనే ఈ వంటకం చాలా టేస్టీగా తయారవుతుంది అనమాట. సో ఇవాళ నాకు దొరికినవి గంగవాయల కూర ఒక్క కట్ట దొరికింది, తర్వాత చుక్కకూర, చుక్కకూర చిన్నవి నాలుగు, పాలకూర కొంచెం పెద్ద కట్టలు రెండు. సో దీనికి ఒక లెక్క అంటూ లేదు, అందాజుగా తీసుకోవచ్చు అనమాట. ఇది పెద్ద మెంతి కూర, ఇది చిన్న మెంతి అనమాట. తర్వాత తోటకూర. సో దీంతో పాటే మనం పుదీనా, కొత్తిమీర కూడా ఒక్కొక్క కట్ట వేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసాను. సో మెయిన్గా గోంగూర అనేది వీటికి డబల్ తీసుకున్నాను అనమాట, ఎక్కువ తీసుకున్నాను. సో వీటన్నిటిని కలిపి ఒక హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ ఎలా తయారు చేయొచ్చో ఇప్పుడు చూసుకుందాం. సో బేసిక్గా దీంట్లో వర్క్ అంతా ఎక్కడ ఉందంటే ఈ ఆకులు ఒలుచుకోవడంలోను, కడుక్కోవడంలోను. బేసిక్గా మీకు తెలుసు కదా, ఆకుకూరలు అంటే చాలా చెత్త ఉంటుంది. సో దాన్ని కడగాలంటే చాలా కష్టం అనమాట. బట్ ఇన్ని రకాల ఆకుకూరల్ని కడగాలి, బాగా కడగాలి ఒక నాలుగైదు సార్లు అనమాట. సో దాంట్లో ఏమి చెత్త రాకుండా, ఇసుక ఇలాంటివి ఏవి రాకుండా చూసుకోవాలన్నమాట. సో మధ్య మధ్యలో కొంచెం బోరు కొట్టి ఒక్కొక్క ఆకు తీయలేక కొన్ని కాడలు కూడా వేసేసాను అనమాట. ఏం పర్లేదు, అలా కూడా వేసుకోవచ్చు. గోంగూర కాడలు కూడా పుల్లగానే ఉంటాయి. సో మరీ మరీ ముదురుగా ఉంటే తీసేయండి, అదర్వైజ్ కొన్ని కలిస్తే ఏం పర్లేదు. సో గోంగూర వలవడం పూర్తయింది, దీన్ని తరిగే బాధ లేదు. బట్ మిగతా కూరలన్నీ కూడా తరుక్కోవాలన్నమాట. సో ఈ కూరలన్నీ ఇలాగే తరగాలి అలా ఏం లేదండి, అన్నీ కలగలిపి అన్నీ కలిసిపోతాయి. సో ఎలా తరిగినా పర్లేదు, పెద్దగా తరిగినా చిన్నగా తరిగినా కూడా పర్లే పర్లేదు. బట్ బేసిక్గా బాగా కడుక్కోవడంలోనే ఉంటుందన్నమాట. సో ఈ రెసిపీ నాకు వైజాగ్లో ఒక ఫ్రెండ్ ఉందన్నమాట, కుమారి అని. ఫ్రెండ్ అంటే యాక్చువల్లీ నాకంటే చాలా చిన్నది, సిస్టర్ అనుకోండి. సో తను నేర్పింది అనమాట, తను చెప్పింది ఈ రెసిపీ. సో వెంటనే చేశాను నేను, చాలా బాగా కుదిరిందనమాట. సో అప్పటి నుంచి ఆ అమ్మాయి ఎన్నిసార్లు చేసిందో నాకు తెలియదు, బట్ నేను మటుకు చాలాసార్లు చేశాను. బేసిక్గా ఇది ఏంటంటే రైస్తోనూ బాగుంటుంది, రోటీతో అయితే అద్దరిపోతుంది అనమాట. అండ్ ఇంట్లో మామూలుగా పిల్లలు కూడా ఆకుకూరలు తినమంటే కొంచెం ఏడిపిస్తారు కదా, సో ఈ కూర చేసి చూడండి, ఏమనకుండా గప్చుప్గా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. సో కూర తయారవడానికి ఎంతో సేపు పట్టదు, కానీ ఇదొక్కటే పెద్ద పని అన్నమాట. సో చెప్పాను కదా, ఇందులో ఇది లెక్క అంటూ ఏమి లేదనమాట, ఇది ఇంతే వేయాలి ఇది ఇంతే వేయాలి అని. సో బేసిక్గా రెండు మూడు కట్టలు ఒక్కొక్క ఆకుకూర తీసుకోవచ్చు, బట్ దానికి డబల్ డబల్ త్రిబుల్ వేసినా పర్లేదు, గోంగూర వేయాలన్నమాట. సో ఇప్పుడు చూసారు కదా, నేను రెండు పెద్ద పాలకూర తీసుకున్నాను. తర్వాత మెంతికూర చిన్నది కొంచెం జిగురు ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువ తీసుకున్నాను. మామూలుగా రోజుకి కనీసం ఒక్క ఆకుకూర అన్నా తినాలని చెప్తారు కదా, కానీ అంత లెక్కగా మనం ఎప్పుడు తినం కదా. సో ఇలాంటివి చేసుకుంటే ఇది మీకు చాలా రోజులు యాక్చువల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈజీగా ఒక టూ త్రీ టైమ్స్ తినచ్చు దీన్ని, ఏం పాడవదు, పులుపు ఉంటుంది కాబట్టి. సో మనం విడిగా ఆకుకూరలు అంటూ అంత శ్రద్ధగా తినం కాబట్టి మనకు కావాల్సిన అన్ని ఆకుకూరల పోషకాలన్నీ కూడా ఒకేసారి మనకు అందుతాయి అన్నమాట.
ఇది చుక్కకూర. ఇంకా ఫైనల్గా మిగిలింది తోటకూర. సో దాదాపు ఇవాళ ఏడు ఏడెనిమిది రకాల ఆకుకూరలు కలిపాను నేను, చూసారు కదా. ఇవి కాకుండా ఇంకా కూడా మీకు ఏమన్నా దొరికితే అన్నీ వేసుకోవచ్చు. బేసిక్గా ఆకులు ఉన్న ప్రతిదీ వేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా ఈ గోంగూర కూడా క్లీన్ చేసేసుకుందాము. చెప్పానుగా మొత్తం పనంతా ఇవి తరుక్కోవడము ప్లస్ క్లీన్ చేసుకోవడం. క్లీన్ చేసుకోవడం is the main అనమాట. ఎంత మట్టి వచ్చిందో ఇప్పుడు ఆకుకూరలో. సో ఇందులో ఈ ఆకుకూరలతో పాటు మనకు కావాల్సింది పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు చాలా ఎక్కువ పడతాయి, ఎందుకంటే గోంగూర పులుపు ఉంటుంది కదా. సో మరీ అంత కారం అనిపించదు కానీ బట్ ఎక్కువ వేస్తే బాగుంటుంది అనమాట. అలాగే పచ్చి కారం కూడా వేస్తాం దీంట్లో. ఇలాగ పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీల్చుకుందాం. సో పచ్చిమిరపకాయలు తరిగేసి పెట్టుకున్నాం. తర్వాత ఉల్లిపాయలు కూడా కావాలి. ఉల్లిపాయలు పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు, మీ టేస్ట్ని బట్టి, మీకు ఎంత ఇష్టమో దాన్ని బట్టి. ఈ వంట ఈ రెసిపీ తయారవడానికి ఎక్కువసేపు పట్టదనమాట. అంటే ఆకుకూరలే కదా, వెంటనే మెత్తబడిపోతాయి. ఈ ప్రాప్ ఉంటుంది కదా, ఈ ప్రిపరేషన్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ మటుకు చాలా టైం టేకింగ్. ఇవి తరుక్కోవడం, ఆకుకూరలన్నీ ఆకులు తీసుకోవడం, కాడలు తీసుకోవడం, కడుక్కోవడం, ఇలాంటివన్నీ ఈ ప్రాప్ ఎక్కువ అనమాట. సో మన ప్రిపరేషన్ అంతా అయిపోయిందండి. అన్నీ తరిగేసుకున్నాము, అన్నీ కడిగేసి రెడీగా పెట్టుకున్నాము. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోతే, సో ఆకుకూర ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం అవి తిప్పుకోవడానికి దానికి మనకి బాండీ అయితే అంత సౌకర్యంగా ఉండదు అని నేను దీంట్లో చేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవచ్చు, అంటే బాగుంటుంది టేస్ట్. సో ఈ ఆయిల్ వేడెక్కాక ఆవాలు వేసుకుందాము, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక ఎండుమిరపకాయ కూడా వేస్తున్నాను. ఎలాగ పచ్చిమిరపకాయలు ప్లస్ పచ్చికారం కూడా పడుతుంది మనకి దీంట్లో.
సో ఆవాలు కొంచెం చిట్టపట్లాడాక మనం ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. సో కొంచెం ఈ ఉల్లిపాయలు వేగాలి, మరీ మెత్తగా వేగక్కర్లేదు, ఎందుకంటే ఆకుకూరతో పాటు మళ్ళీ చాలాసేపు ఉడుకుతుంది. సో కొంచెం ట్రాన్స్లూసెంట్గా అయితే చాలన్నమాట. సో ఈ గ్రీన్ చిల్లీస్ కూడా వేసేసుకుందాం. కొంచెం సేపు మగ్గనిద్దాం. సో ఇందులో నెక్స్ట్ వేయవలసిన ఇంగ్రీడియంట్ ఒకటి ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్. యాక్చువల్లీ ఈ కూర పేరు ఏంటో నాకు తెలియదు, ఈ కూరకి పేరు లేదనమాట. సో నాకు చెప్పిన అమ్మాయి కూడా ఇలా అన్నీ కలిపి చేస్తానని చెప్పింది, కానీ దీనికి పేరంటూ లేదు. సో ఇది ఇదంతా చూసాక నేనే కలగూర కంపెనీ పెట్టుకున్నాను అనమాట ముద్దుగా. సో కొంచెం జింజర్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేద్దాము. ఇది కూడా కొంచెం ఫ్రై అవనిద్దాము ఆ పచ్చివాసన పోయే వరకు. ఈ రెసిపీ చూసిన తర్వాత మీకేమన్నా మంచి పేరు పెడితే కనుక చెప్పండి నాకు, ఓకేనా? ఏం పేరు పెట్టచ్చు దీనికి? సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగానే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఆకుకూర వేసుకుందాం. చూసారా అంతా కలిపి ఎంత ఆకుకూర అయిందో. నేను చేసినప్పుడల్లా అమ్మో ఇంత ఆక అనుకుంటాను, బట్ వన్స్ దాంట్లో వేయంగానే మెత్తగా అయి దగ్గరకు వచ్చేస్తుంది అనమాట, అంత ఎక్కువ అవ్వదు. బట్ చూడ్డానికి మటుకు అమ్మో ఇంత కూర అనిపిస్తుంది. సో నెమ్మదిగా ఈ ఆకుకూర అంతా దీంట్లో వేసేసుకుందాం. చూసారా అంత కూర ఎంత కాస్త అయిపోయిందో. ఇంకొంతసేపటికి ఇంకా దగ్గర అయిపోతుంది అనమాట. సో ఎంతైనా చేసుకోవచ్చు. ప్లస్ ఇవాళ నేను మా ఇంట్లోకి కాకుండా మా అక్క వస్తుంది అనమాట ఇప్పుడు. సో మా అక్క కోసం కూడా అని కొంచెం ఎక్కువ చేశాను. సో దీంట్లో కొన్ని ఆకుకూరలు ఏమో తొందరగా ఉడికిపోతాయి, లైక్ పాలకూర, మెంతి కూర ఇవన్నీ. లైక్ తోటకూర ఇలాంటివి కొంచెం టైం తీసుకుంటాయి కాబట్టి టోటల్గా కొంచెం అరే మరీ కాడలు అలా పీచులా తగులుతుంటే బాగుండదు. సో బాగానే మెత్తగా అవనిద్దాం అనమాట. సో ఇది ఉడికే లోపల దీంట్లో ఇంకా వేయాల్సినవి లైక్ ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసుకుందాం. సో దీంట్లో సాల్ట్ వేద్దాము. సాల్ట్ కూడా కొంచెం లాస్ట్కి కలుపుకోవచ్చు, బట్ సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది, ఎందుకంటే గోంగూర పులుపుని కట్ చేయాలి కదా. సో ప్రస్తుతానికి ఇంత వేసాను. అలాగే పసుపు, అలాగే మనం పచ్చిమిరపకాయలు కూడా చాలానే వేసుకున్నాము, బట్ కారం కూడా పడుతుందన్నమాట. సో గోంగూర పులుపు బాగా ఉంటుంది కాబట్టి మరీ అంత కారంగా ఏమనిపించదు, సరిపోతుంది. ప్లస్ మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు, మేము కొంచెం ఎక్కువ తింటాం కాబట్టి నేను ఎక్కువ వేసాను.
యాక్చువల్గా చెప్పాలంటే నేను ప్రతి సంవత్సరం ఈ సమ్మర్ని తప్పించుకుంటూ ఉంటాను అనమాట. ఎలా అని అడగండి, ఈ ఈ సీజన్లోనే యుఎస్లో ఉగాది షోస్ జరుగుతుంటాయి అన్నమాట, ఎక్కువ షోస్ జరుగుతూ ఉంటాయి. సో ప్రతి సంవత్సరం ఈ టైంకి యుఎస్ వెళ్ళడం యూజువల్గా జరుగుతూ ఉంటుంది అనమాట. సో గత more than seven eight years నుంచి సమ్మర్లో ఎప్పుడు నేను ఇండియాలో లేను. సో ఈసారి మటుకు ఇక్కడే ఉన్నాను అనమాట, ఈసారి వెళ్ళలేదు కాబట్టి. సో ఇన్నేళ్ల వార నాకు బాగా అవుతుంది. చూసారా, ఆల్మోస్ట్ దగ్గర అయిపోయింది, ఇంకొంచెమే ఉందన్నమాట. ఈ టైంలో మనం చేయాల్సిన పని ఒక్క టొమాటోని కట్ చేసి వేసుకోవడం. సో ఇది టొమాటో ఎందుకు లేటుగా వేస్తున్నామంటే మనకి టొమాటో పూర్తిగా ఉడకకూడదు అనమాట. ఉడకకుండా మధ్యలో కొంచెం సెమీ ఉడికినట్టు ఉంటేనే బాగుంటుంది. సో వీటిని జస్ట్ ఇలా పొడుగ్గా తరుగుతాను. ఎంతంటే ఒక ఒక మూడొంతులు కూర అయిపోయాక అప్పుడు వేయచ్చు అనమాట ఇవి. సో ఒక టూ మినిట్స్ దీన్ని కవర్ చేసి ఉంచుదాము. అంటే మామూలు కుక్కర్ మూత పెట్టినట్టు పెట్టక్కర్లా, జస్ట్ ఒక మూతలాగా పెట్టాను నేను అంతే. సో ఇదండి ఈ వెరైటీ వంటకం అన్నమాట. వెరైటీ అని నేను అనుకుంటున్నాను. మరి మీరు చేసుకుని తిని చూసి ఎంత వెరైటీగా ఉందో చెప్పాలి నాకు. అలాగే దీనికి ఒక మంచి పేరు కూడా పెట్టండి, ఓకేనా? సో ఇది అయిపోయిందండి. నేను కొంచెం ఆవేశంతో కాడలు ఎక్కువ వేసినట్టున్నాను, అందుకే అవి కూడా ఉడికే ఉంటాయి, బట్ కలిసిపోవు కదా, అందుకని అలా కనపడుతుంది. సో ఇది ఆల్మోస్ట్ అయిపోయిందనమాట. సో ఈ healthy and very very tasty అయిన అన్ని రకాల ఆకుకూరలు కలిపి చేసిన ఈ వంటకం పూర్తయింది. కర్రీ ఇది ఇందాక నేను చెప్పినట్టు రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి అయితే అసలు చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం ఇంత తినేది ఇంత తింటాం అనమాట. సో బేసిక్గా మనం ఆకుకూరలు ఎక్కువ తినాలి, తినము మనం, ఎంత తినాలో అంత తినము. సో ఇలాంటిది ఒకటి చేసుకుంటే అన్ని రకాల ఆకుకూరలో ఉన్న పోషకాలు అన్నీ మనకు అందుతాయి. సో ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కాబట్టి తొందరగా ఆలస్యం లేకుండా వెంటనే ట్రై చేయండి రెసిపీ. అండ్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి, ఓకేనా? సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే, నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? Thank you so much. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో ఇంకొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Bye bye.